సినీ ఇండస్ట్రీలో సమంత, నాగచైతన్య, ధనుష్, ఐశ్వర్య, జీవి ప్రకాష్, సైంధవి విడాకులు అభిమానులను ఆవేదనకు గురిచేశాయి. అంతలో ఐశ్వర్య, అభిషేక్ విడాకులు తీసుకున్నారంటూ రూమర్స్ కూడా వచ్చాయి. కాగా దీనికన్నా ముందే మరో స్టార్ కపుల్ విడాకులు తీసుకోబోతున్నారంటూ వార్తలు హల్చల్ చేశాయి. దీన్నే నిజం చేస్తూ విడాకులు ప్రకటించింది ఆ జంట. తమిళ స్టార్ నటుడు జయం రవి, ఆయన భార్య ఆర్తి రవి తమ వైవాహిక బంధానికి స్వస్తి పలికారు. ఈ మేరకు అధికారిక ప్రకటన చేశాడు జయం రవి. సోషల్ మీడియా ఎక్స్ ద్వారా ఈ నోట్ పంచుకున్నాడు. గత కొంతకాలంగా ఈ దంపతుల మధ్య విభేదాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. భార్యాభర్తలు ఇద్దరూ తమ సోషల్ మీడియా ఖాతాల నుంచి జీవిత భాగస్వామితో ఉన్న కొన్ని ఫోటోలు తీసేయడంతో విడాకుల వార్తలకు ఊతమిచ్చినట్లయింది. తాజాగా విడాకులకు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు జయం రవి. జీవితం అనేది వివిధ చాప్టర్లతో నిండిన ప్రయాణం. ఎన్నో సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. తెర మీదే కాదు, తెర వెనుక కూడా తన పట్ల ఎంతోమంది ప్రేమ, మద్దతు చూపించారు. నా అభిమానులు, మీడియాతో నిజాయితీగా, పారదర్శకంగా ఉండేందుకు ప్రయత్నించాను. ఇప్పుడు ఓ బాధాకరమైనటువంటి విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. ఆర్తితో నా వివాహ బంధానికి స్వస్తి పలుకుతున్నా. ఇది ఎంతో కఠినంతో తీసుకున్న నిర్ణయం. మా వ్యక్తిగత, మా కుటుంబ సభ్యుల గోప్యతను గౌరవించండి. అలాగే ఈ క్లిష్ట సమయంలో ఎలాంటి ఊహలు, పుకార్లు, ఆరోపణలు చేయొద్దు అంటూ సుదీర్ఘమైన నోట్ పంచుకున్నాడు హీరో. కాగా ఈ ఇద్దరు విడాకులు తీసుకున్నట్లు జూన్ నుండే వార్తలు వచ్చాయి. కాగా తమిళంలో ప్రముఖ నిర్మాత సుజాత విజయ్ కుమార్ కూతురే ఆర్తి. 2009లో ఆర్తిని వివాహం చేసుకున్నాడు జయం రవి. వీరికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. కోలీవుడ్ ఇండస్ట్రీలో రవి, ఆర్తి జంట క్యూట్ కపుల్గా పేరు తెచ్చుకుంది. కానీ కొన్ని రోజుల నుంచి ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయని, సమస్యను పరిష్కరించేందుకు చేసిన ప్రయత్నాలు బెడిసి కొట్టాయి అంటూ స్థానిక మీడియా కూడా కూసింది. అంతలోనే తమ 15 ఏళ్ల వైవాహిక బంధానికి వీడ్కోలు పలికింది ఈ జంట. ఎడిటర్ మోహన్ కుమారుడుగా ఎంట్రీ ఇచ్చిన రవి చైల్డ్ ఆర్టిస్ట్గా బావా బావమరిది, పల్నాటి పౌరుషం వంటి చిత్రాలు చేసి జయం మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అప్పటి నుండి జయం రవి అన్న పేరు కంటిన్యూ అవుతూ వచ్చింది. ఈ ఏడాది సైరన్ మూవీతో హిట్ అందుకున్న రవి ప్రస్తుతం 3 చిత్రాల్లో నటిస్తున్నాడు.